హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. తెలంగాణలో rythu bharosa మీద రాజకీయ యుద్ధం నడుస్తూ ఉంది. ఒకవైపు rythu bharosa కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాము, జనవరి ట్వంటీ సిక్స్ నుంచి అందరి అకౌంట్లో డబ్బులు వేస్తున్నామని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ చెప్తా ఉంది. ఇది రైతులను మోసం చేసే కార్యక్రమం అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఆందోళన చేస్తూ ఉంది. ఇవాళ B R S party working president K T R మహా ధర్నా కూడా చేయబోతా ఉన్నారు. సరే, రాజకీయాలు పక్కన పెట్టి రైతుల గురించి వాస్తవాలు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం, రైతుల తరపున మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ఇస్తున్న రైతు బంధు పథకాన్ని రైతు భరోసాగా పేరు మార్చింది. ఈ రోజు వరకు నయా పైసా ఇచ్చింది లేదు. అదిగో స్టార్ట్ చేస్తాం, ఇదిగో స్టార్ట్ చేస్తాం అని చెప్పింది. కానీ జనవరి ట్వంటీ సిక్స్ రోజు కొడంగల్ నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఈ రోజు ఈ కార్యక్రమం స్టార్ట్ కాబోతుంది, అందరి అకౌంట్లో కూడా డబ్బులు పడబోతున్నాయి, పన్నెండు వేల రూపాయలు మేము వేయబోతా ఉన్నాం, దశల వారీగా వేయబోతా ఉన్నాం, సిక్స్ ప్లస్ సిక్స్, అప్పుడు ఫైవ్ ప్లస్ ఫైవ్ పడేది రైతు బంధు, ఇప్పుడు సిక్స్ ప్లస్ సిక్స్ rythu bharosa ఆరు వేలు ఆరు వేలు అట్లా పడబోతా ఉన్నాయి. ఖచ్చితంగా రెండు దఫాలుగా పడబోతాయి. ఖచ్చితంగా rythu bharosa స్టార్ట్ చేశాము, పదివేల కోట్ల రూపాయలు ప్రతి ఒక్కరి అకౌంట్లో కూడా వేయబోతున్నామని చెప్పి చెప్పారు. ఇవాళ జనవరి ట్వంటీ సిక్స్, అందులో ఆదివారం, ఈరోజు బ్యాంకులకు సెలవు, జనవరి ట్వంటీ సెకండ్ నుంచి స్టార్ట్ కాబోతున్నాయి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. నిజమేమో అందరి అకౌంట్లో పడతాయేమని చెప్పేసి రైతులు కూడా వెయిట్ చూశారు. అయితే రేవంత్ రెడ్డి గారు ఒక మెలక పెట్టారు కదా, మార్చి ముప్పై ఒకటి వరకు దశలవారీగా వేస్తామని ఒక మెలక పెట్టారు కదా, అక్కడ రైతులకు భయం వేసింది, మా డబ్బులు ఎప్పుడు పడతాయో, ఈ రెండు నెలల కాలంలో ఏ రోజు మా వంతు వస్తుందో అనేటువంటి ఒక భయంలో రైతులు గడుపుతున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం దశల వారీగా రుణమాఫీ చేస్తానని చాలామంది రైతులకు చేయలేదు. రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట నిలబెట్టుకోలేకపోయారు. డెబ్బై శాతం మంది రైతులకే ఇప్పటివరకు రుణమాఫీ అయింది అనేటువంటిది ప్రభుత్వమే చెప్తున్నటువంటి లెక్కలు. ఇంకా దాదాపు ముప్పై శాతం మందికి కాలేదు అనేటువంటిది వాస్తవం. కాబట్టి ఈ రైతు భరోసాని అందరికీ చేస్తారా చేయరా? ఇక్కడే రైతుల ఒక కీలకమైనటువంటి భయం స్టార్ట్ అయింది. అసలు రుణమాఫీ ఎవరికి జరిగింది, rythu bharosa ఎవరికి వచ్చే అవకాశం ఉంది, లెక్కలతో మాట్లాడుకునే ప్రయత్నం మనం చేద్దాం. ఎందుకంటే రాజకీయంగా ఏదో అడ్డగోలు మాటలు మాట్లాడుకునే ప్రయత్నం, రాజకీయంగా విమర్శించే ప్రయత్నం మనం చేయొద్దు. రైతుల తరపున మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం, రైతు బిడ్డలుగా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కోటి యాభై ఒక్క లక్షలకి కోటి యాభై ఒక్క లక్షల ఎకరాలకి ఒకప్పుడు బీఆర్ఎస్ పార్టీ రైతు బంధు వేస్తూ ఉండేది. కాబట్టి చాలామంది డిమాండ్ చేశారు, ఎక్కువ ఎకరాలు ఉన్న వాళ్ళకి ఎందుకు, సాగు చేయని వాళ్ళకి ఎందుకు, మంత్రులకు కూడా ఎందుకు అని చెప్పి చాలామంది మాట్లాడుకునే ప్రయత్నం చేశారు. రేవంత్ రెడ్డి గారు కూడా ఆ విమర్శ చాలా ప్రధానంగా తీసుకెళ్లారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత rythu bharosa పేరుతో కోటి నలభై లక్షల ఎకరాలకి, ఒకప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కోటి యాభై ఒక్క లక్షల ఎకరాలకి రైతు బంధు పడుతూ ఉండేది. తర్వాత రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు భరోసాగా పేరు మార్చిన తర్వాత ఇప్పుడు కోటి నలభై లక్షల ఎకరాలు మేము గుర్తించాం, ఇది సాగులో ఉంది, మిగతా అన్ని గుట్టలు పుట్టలు అది సాగు కాని భూమి, కాబట్టి ఈ పదకొండు లక్షల ఎకరాలని పక్కన పెట్టేసి ఈ తేడా ఈ లెవెన్ ల్యాక్స్ భూమిని కూడా పక్కన పెట్టేసి కోటి నలభై లక్షల ఎకరాలకి రైతు భరోసా వేయబోతున్నాం అని చెప్పి. సరే, కోటి నలభై లక్షలకైనా వేస్తే సంతోషమే, సరిగ్గా వేస్తే సంతోషమే. తగ్గించినప్పటికీ కూడా అది గుట్టల భూమి, సాగు చేయని భూమి అయితే సరే వద్దు, సాగు చేయని భూమికి వేయమని ఎవరు డిమాండ్ చేయరు. సరే వేస్తామన్నటువంటి కోటి నలభై లక్షలకి దాదాపు ఫస్ట్ ఏమో ఎనిమిది వేల తొమ్మిది వందల కోటి చెప్పారు. తర్వాత మరి లెక్కల్లో ఏం తేడా వచ్చిందో ఏమో పదివేల కోట్ల రూపాయలని చెప్పారు. టెన్ థౌజండ్ క్రోర్స్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరి అకౌంట్లో కూడా మేము రైతు భరోసా వేయబోతున్నాం అని చెప్పారు. ఇంతకీ ఇరవై ఏడో తారీఖు మీ మొబైల్ చెక్ చేసుకోండి, రెండు ఎకరాల కంటే తక్కువ ఉన్నటువంటి భూములు రైతులకు వచ్చినాయి. దాదాపు ఐదు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు వేశారు. ఐదు వందల అరవై కో అరవై తొమ్మిది కోట్ల రూపాయలు rythu bharosa ఇప్పటికే రైతుల అకౌంట్లో జమ అయింది. రెండు ఎకరాల కంటే తక్కువ ఉన్నటువంటి వాళ్ళ రైతులకు మాత్రమే rythu bharosa వేశారు. ఇక్కడే రైతుల గందరగోళం. రెండు ఎకరాల వాళ్ళకి ఇప్పుడు వేశారంటే ఐదు ఎకరాల వాళ్ళకి ఎప్పుడు వేస్తారు, పది ఎకరాల వాళ్ళకి ఎప్పుడు వేస్తారు, పైన ఉన్నటువంటి వాళ్ళకి ఎప్పుడు వేస్తారు? ఏంటి మార్చి ముప్పై ఒకటి లోపు చేస్తారా చెయ్యరా? ఆ అనుమానాన్ని కూడా కారణం చెప్తాం. మార్చి ముప్పై ఒకటి అనే డెడ్ లైన్ మీద కూడా ప్రజల్లో చాలా అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలు కూడా మీకు కారణం చెప్పే ప్రయత్నం మీకు క్లియర్గా చేసే ప్రయత్నం చేస్తాను. దానికి ఉదాహరణ చెప్పాలంటే రుణమాఫీ గురించి మనం మాట్లాడుకోవాలి. రుణమాఫీ గురించి ఆ సబ్జెక్టులోకి మనం వెళదాం. రుణమాఫీ ఎవరికి చేశారు, ఎవరికి చేయలేదు, ఆగస్టు పదిహేను లోపు చేస్తానని రేవంత్ రెడ్డి గారి మాట ఏమైంది అనుకున్నది కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సరే, ఇప్పుడు rythu bharosa సబ్జెక్ట్ మాట్లాడుతున్నాం కాబట్టి rythu bharosa గురించి చాలా క్లియర్గా చెప్తున్నాను. ఐదు వందల అరవై తొమ్మిది కోట్లు మాత్రమే ఇచ్చారు. దాదాపు నాలుగు లక్షల మంది రైతులకి ఇచ్చారు. నాలుగు లక్షల మంది రైతులకి ఐదు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది. తొమ్మిది లక్షల ఎకరాలకు rythu bharosa ఇవ్వటం జరిగింది. దాదాపు ఇస్తున్నది ఎంత? కోటి నలభై లక్షల ఎకరాలకు rythu bharosa ఇస్తానని మొదటి దఫాలో జ జనవరి ఇరవై ఏడో తారీఖున ద తొమ్మిది లక్షల ఎకరాలకి మాత్రం ఇచ్చారు. అంటే ఇప్పటికి ఇంకా కోటి ముప్పై ఒక్క లక్షల ఎకరాలకి rythu bharosa అందాల్సింది. కోటి ముప్పై ఒక్క లక్షల ఎకరాలకి అంటే ఒక టెన్ పర్సెంటేజ్ కూడా కంప్లీట్ చేయలేదు డే వన్ రోజు. మొదటి దఫాలో కనీసం ఒక టెన్ పర్సెంటేజ్ కూడా రేవంత్ రెడ్డి గారు rythu bharosa ఇవ్వలేదు. టెన్ పర్సెంటేజ్ కూడా ఇవ్వకపోతే నైంటీ పర్సెంటేజ్ ఇచ్చేవరకు సహజంగా ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినప్పుడు సగం మందికి పడితే సగం మందికి దశల వారీగా పడతాయి అనుకుంటారు. ఇప్పటివరకు ప్రజలకు ఉన్న నమ్మకం ఏంటంటే ఒక యాభై శాతం మందికి ఇప్పటి వరకు రైతు బంధు వెయ్యలేదు కాబట్టి, రైతు సర్కారుగా రేవంత్ రెడ్డి సర్కారు చెప్పుకుంటుంది కాబట్టి, ఇప్పుడే ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు కాబట్టి, అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేశారు కాబట్టి, మామూలుగా రేవంత్ రెడ్డి గారు చెప్పింది ఏంది, అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో వంద రోజుల్లో నొక్కి చెప్తున్నాను, వంద రోజుల్లో ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు అమలు చేస్తానని చెప్పారు. వంద రోజులు కాదు, వన్ ఇయర్ అయిపోయింది. వన్ ఇయర్ అయిపోయిన తర్వాత అయినా స్టార్ట్ చేస్తున్నారు, సంతోషం అనుకుందాం. సంతోషం అనుకున్న తర్వాత కూడా మెలగబెట్టారు, మార్చి ముప్పై ఒకటి డెడ్ లైన్ పెట్టారు. మార్చి ముప్పై డెడ్ లైన్ పెడితే పెట్టారు. సరే, దశల వారీగా అంటే ఫస్ట్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన రోజు కనీసం సగం మందికి పడతాయని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కనీసం ఐదు ఎకరాల కింద ఉన్నటువంటి వాళ్ళకి పడతాయేమని ఎక్స్పెక్ట్ చేశారు. ఎందుకు? ఇది పెట్టుబడి సమయం కాబట్టి. మళ్ళీ చెప్తున్నాను, ఇది పెట్టుబడి పెట్టే సమయం కాబట్టి, వేసవి పంట స్టార్ట్ అవుతుంది కాబట్టి, నాటు జరుగుతుంది కాబట్టి, నాట్లు వేస్తున్నారు కాబట్టి, ఇప్పుడు గనక రైతులకు గనక rythu bharosa వస్తే వాళ్ళకి కొంత ఉపశమనం దక్కేది కాబట్టి, మార్చి ముప్పై ఒకటి నాటి కంటే కూడా ఇవాళ పెట్టుబడికి అవసరం సమయం కాబట్టి, రైతులకు అవసరమైనప్పుడు ప్రభుత్వం ఆదుకుంటుందనే ఒక ఆశ రైతుల్లో ఉంటుంది కాబట్టి రైతులంతా భావించారు. మా అకౌంట్లో టింగు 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 అని మెసేజ్ వస్తే రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు అని చెప్పేసి అందరూ ఆశించారు. కానీ కేవలం ఐదు వందల అరవై తొమ్మిది కోట్లు, పదివేల కోట్లలో five percentage five percentage five or six percentage five or six percentage మాత్రమే డే వన్ రోజు జనవరి ట్వంటీ సెవెంత్ రోజు డబ్బులు పడ్డాయి. ఏది రేవంత్ రెడ్డి గారు జనవరి ట్వంటీ సిక్స్ బ్యాంకులు హాలిడే కావటం ఫలితంగా జనవరి ట్వంటీ సెవెంత్ రోజు పడిద్ది అన్నారు. సోమవారం రోజు రైతులందరూ మొబైల్ రోజు చూసుకున్నారు. కానీ కేవలం ఐదు వందల అరవై తొమ్మిది కోట్లు మాత్రమే జమ అయినాయి. అది మొత్తం పదివేల కోట్లు ఫైవ్ సిక్స్ పర్సెంటేజ్ మాత్రమే. మొత్తం భూమిలో కనీసం టెన్ పర్సెంటేజ్ కూడా సెవెన్ ఎయిట్ పర్సెంటేజ్, మొత్తం భూమిలో సెవెన్ ఎయిట్ పర్సెంటేజ్, మొత్తం డబ్బులో ఫైవ్ సిక్స్ పర్సెంటేజ్. ఇక్కడే రైతులు అనుమానం, నిజంగా రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు మార్చి ముప్పై ఏడు కంప్లీట్ చేస్తాడా? ఇక్కడే అనుమానం. రుణమాఫీ అప్పుడు కూడా చెప్పింది ఒకసారి మీకు ఇప్పుడు గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. ఆగస్టు పదిహేను లోపు దఫా దఫాలుగా రుణమాఫీ ప్రతి ఒక్కరికి చేస్తానని చెప్పారు. ఏం చెప్పారు? రెండు లక్షల కింద ఉన్నటువంటి వాళ్ళకి చేస్తాను, రెండు లక్షలకు పైగా రుణాలు ఉన్న వాళ్ళు పై రుణాలు కట్టుకుంటే చేస్తానని చెప్పారు. రేవంత్ రెడ్డి గారు చెప్పారు ఈ మాట. ఒకసారి కావాలంటే పాత వీడియోలు యూట్యూబ్లోకి వెళ్ళి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు రుణమాఫీ గురించి అనేది చూడండి ఒకసారి. రెండు లక్షల రుణమాఫీ కింద ఉన్నటువంటి వాళ్ళే మేము చేస్తాము, పైన ఉన్నటువంటి వాళ్ళే పైన డబ్బులు కట్టుకుంటే చేస్తామని మేము అదే విషయాన్ని కమ్యూనికేట్ చేసాం. చేస్తే ఆ రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళు కట్టే పరిస్థితి లేకపోయినా, పెట్టుబడి సమయం అయిపోయినప్పటికీ కూడా, పెట్టుబడి సమయం ఎదురు పెట్టుబడి పెట్టాలి, rythu bharosa స్టార్ట్ చేయలేదు అప్పటికి, కానీ పైన డబ్బులు కట్టమని రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడు. కడితే రుణమాఫీ అయింది, కాకపోతే కాదు అని చెప్తా ఉన్నాడు. మరి ఏం చేయాలి? రుణమాఫీ కావాలి, రెండు లక్షలు కావాలి, కావాలంటే పైన డబ్బులు కట్టాలి, కట్టాలంటే ఏం చేయాలి? ప్రైవేటు వ్యాపారస్తులు దగ్గరికి పోవాలి. ప్రైవేటు వ్యాపారస్తులు ఊకిస్తారా డబ్బులు? రెండు రూపాయలు వడ్డీ, మూడు రూపాయలు వడ్డీ, నాలుగు రూపాయలు వడ్డీ, ఐదు రూపాయలు వడ్డీ. అవసరానికి రైతు ప్రైవేటు వ్యాపారస్తుడి దగ్గర పోతే ఎంత వడ్డీ తీసుకుంటాడో గ్రామాల్లో ఉన్న రైతులు మీరు కామెంట్ చేయండి, ఒకసారి కామెంట్ చేయండి మీరు. అవసరానికి రైతు ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుడి దగ్గర పోతే తప్పనిసరి పరిస్థితిలో అప్పుడు రెండు లక్షల రుణమాఫీ కావాలి అంటే తప్పదు, కట్టాల్సిందే అంటే అప్పుడు డబ్బులు వడ్డీ వ్యాపారస్తుడి దగ్గర పోతే ఎంత తీసుకుంటాడు?
అప్పుడు ఫస్ట్ ఆగస్టు పదిహేను లోపు అని చెప్పేసి లక్ష కింద ఉన్న వాళ్ళకి ఒకసారి, లక్ష యాభై వేలు కింద ఉన్న వాళ్ళకి ఇంకోసారి, తర్వాత రెండు లక్షల కింద ఉన్న వాళ్ళకి ఇంకోసారి, మొత్తం మూడు మూడు దఫాలుగా అయిపోయింది. ఇప్పటికీ రుణమాఫీ మూడు దఫాలుగా అయిపోయింది. మూడు దఫాలుగా రుణమాఫీ అయిపోయింది. మూడు దఫాలుగా అయిపోయింది. తర్వాత ఆగస్టు పదిహేను లోపు కానట్టు అంతా కూడా టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల కాలేదనుకోని చెప్పేసి ఆధార్ కార్డులో పేరు తప్పు ఉన్నటువంటి వాళ్ళు, రేషన్ కార్డులో లేనటువంటి వాళ్ళు వాళ్ళ పేరుతో అని చెప్పేసి నాలుగో విడత ఐదో విడత అని చేశారు. ఆగస్టు పదిహేను తర్వాత చేశారు. ఆగస్టు పదిహేను డెడ్ లైన్ నాటికి అయిపోయింది. మూడు విడతల్లో చాలామంది కాలేదు, యాభై శాతం మంది కూడా కాలేదని గొడవ చేస్తే మళ్ళీ నాలుగో సారి ఐదోసారి అని చెప్పేసి నాలుగు ఐదు విడతలు పెట్టారు. నాలుగైదు విడతలు ఏంది, టెక్నికల్ ప్రాబ్లమ్స్ అని చెప్పి చెప్పారు. కానీ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వదిలేయండి. ఇప్పుడు రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళు డబ్బులు కట్టిన వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళే కాలేదు. ఒక రైతు వేటగా చెప్తున్నా, రెండు లక్షలకు పైగా రుణాలుండి ఆ పైన డబ్బులు వడ్డీ వ్యాపారస్తుల దగ్గర చేసుకొచ్చి రేవంత్ రెడ్డి మాట నమ్మి రెండు లక్షల పైన ఉన్న డబ్బులు కట్టేసుకొని రెండు లక్షల కిందే రుణాన్ని ఉంచుకున్నటువంటి రైతులకి రుణమాఫీ కాలేదు. ఇప్పుడు ఆ వడ్డీ కట్టాలి ఒకటి, ఆ పైనటువంటి అప్పు కట్టాలి ప్రైవేటు వడ్డీ వ్యాపార. ఇప్పుడు ఈ రుణం రుణంగా ఉంటే బాధలేదు. ఇప్పుడు ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రుణమాఫీ చేసింది, లక్ష రుణమాఫీ చేసింది. ఏం చేసింది, లక్ష రూపాయల వరకు ఎంతన్నా ఉన్నాయండి లోను, లక్ష రూపాయల వరకు ఇస్తామని హామీ ఇచ్చారు, లక్ష రూపాయలు వేశారు. టక్కు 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 టక్కును పడిపోయింది. అది కాంగ్రెస్ పార్టీకి మంచి చేసుకొచ్చింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ చేస్తే అనుకున్నారు, పైన ఎంత ఉన్నాయి మీకెందుకు రేవంత్ రెడ్డి గారు, రెండు లక్షల వరకు చేస్తారని మీరు హామీ ఇచ్చారు. రెండు లక్షల వరకు రైతుల అకౌంట్లో వేసేస్తే ఆ పైన ఉన్న తర్వాత రైతు కట్టుకునేవాడు. కానీ మీరు కడితేనే నేను చేస్తాను, కడితేనే మేము చేస్తాను, ఎట్ట కట్టాలి? వడ్డీ వ్యాపారస్తుడి పోయి కట్టాలి. సరే, వడ్డీ వ్యాపారస్తుడి దగ్గర పోయి డబ్బులు తీసుకొచ్చి కడితే మీరు చేశారా? మీరు చేయలేదు కదా, ఇప్పటికీ చేయలేదు కదా. చేస్తామన్న మాట కూడా నోటి నుంచి రావట్లా. ఆ రుణమాఫీ సంగతి ఏందని ఎవడు అడగట్లా. ఆ రుణమాఫీ ఎప్పుడు అన్న విషయం ఎవరికి తెలియట్లా. ఆ రుణమాఫీ ఎప్పుడు అంటే మిలియన్ డాలర్ల క్వశ్చన్, సమాధానం లేని ప్రశ్న, సమాధానం లేని ప్రశ్నగా కాంగ్రెస్ పార్టీలో తయారైంది. ఎవడు సరిగ్గా చెప్పే మాట లేదు. తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి, ఆయన ఒక మాట చెప్తారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఆయన ఒక మాట చెప్తారు. చివరికి తుమ్మల నాగేశ్వరరావు గారు నేను రిజైన్ చేస్తాను, ప్రజలు రో రోడ్ గ్రామాల్లో పోతే నన్ను నిలదీస్తున్నారు అనే పరిస్థితి. ఏంటి, ఎందుకు ఈ కన్ఫ్యూజన్? ఇప్పుడు అందుకనే జనంలో డౌట్ వస్తుంది, మార్చి ముప్పై ఒకటి లోపు rythu bharosa అందరి అకౌంట్లో పడతాయా పడవా? మళ్ళా టెక్నికల్ ప్రాబ్లమ్స్ అన్నీ, ఇంకేదో ప్రాబ్లమ్స్ అని, లేదు డబ్బులు అయిపోయినాయి అని చెప్పేసి ఇవన్నీ కారణాలు చెప్పే ప్రయత్నం చేస్తారా? ఇప్పుడు బోనస్ అన్నారు, సన్నాలకే అన్నారు, సన్నాలకైనా బోనస్ అందరికీ వేశారు ఐదు వందల రూపాయలు. ఇంకా భరించే అకౌంట్ చాలా ఉన్నాయి. ఇంకా సన్నాల కోసం బోనస్ ఇవ్వని రైతులు చాలామంది ఉన్నారు. దాదాపు నలభై యాభై శాతం మంది రైతులు ఉన్నారు బోనస్ పడిన వాళ్ళు. ఒకవైపేమో రుణమాఫీ అందరికీ చేయలేదు, ఇంకోవైపు ఏమో బోనస్ అందరికీ వేయలేదు, ఇంకో వైపు ఏమో rythu bharosa అందరి అకౌంట్లో వేయలేదు. ఇప్పటి వరకు స్టార్ట్ చేయని ప్రోగ్రామ్ ఇప్పుడు స్టార్ట్ చేసినా సరే అందరికీ పడతాయి లేదు, గ్యారంటీ లేదు.
సో ఇలా మీరు గ్రామ పంచాయతీ ఎన్నికల పోతే ఎలాంటి పరిస్థితి ఉంటుంది అనుకుంటున్నారు రేవంత్ రెడ్డి గారు? అధికారం ఉంది కాబట్టి ప్రజలు రేయాలుగా రేపు పడతాయి అని భ్రమించి ఓట్లేస్తారనుకుంటున్నారా? సరే, ఎన్నికలతో ముడిపెట్టి నేను రైతులను చూడను, కానీ రాజకీయాల్లో ఎవరు గెలుపు ఎవరు ఓటమి అది మీ మీ పార్టీల అంతర్గత విషయాలు, నాకు సంబంధం లేదు. కానీ రైతులకు మోసం చేసే ఈ కుట్రపూరిత మోసం అంటే ఒకే హామీ ఇచ్చి రైతుల ఓటుతో అధిక ఇప్పుడు మీకు విషయం చెప్తున్నాను నేను, మీకు హైదరాబాద్లో ఒక్క సీట్ రాలే, ఒక్క సీట్ రాలే. మీకు వచ్చినటువంటి సీట్లన్నీ కూడా గ్రామాల్లో వచ్చినాయి, రైతుల వాళ్ళు వచ్చినాయి, రైతులు ఓట్లేస్తూ వచ్చినాయి. రుణమాఫీ నమ్మి ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసింది, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేశారు. కాంగ్రెస్ పార్టీ మాటిస్తే చేస్తుంది, రెండు లక్షల రుణమాఫీ ఎట్ ఏ టైం అయిపోయిద్దని నమ్మి, rythu bharosa వస్తుందని నమ్మి మీకు ఓట్లేశారు. కానీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వన్ ఇయర్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా rythu bharosa ఎప్పుడు అని క్వశ్చన్ మార్కేనా? రుణమాఫీ అవుతుందా లేదా అనేది క్వశ్చన్ మార్కేనా? బోనసులు వస్తాయా రావా అనేది క్వశ్చన్ మార్కేనా? ఇంకా ఎన్నాళ్ళు ఈ క్వశ్చన్ మార్కులు, సమాధానాలు లేని ప్రశ్న ఇంకెన్నాళ్ళు రేవంత్ రెడ్డి గారు? దీనికి సమాధానం ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అవసరం ఉంది అన్నటువంటిది నా ప్రధానమైనటువంటి విషయం.